శ్రీ గురుభ్యో నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்றி உலகமளந்தாய் அடிபோத்தி சென்றங்கத்தெனிலங்கை செத்தாய் திழல் போத்தி பொன்றச்சகடமுதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா வெறிந்தாய் கழல் போத்தி குன்றகுடையா வெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றன் சேவகமே ஏத்திப்படை கொள்வான் இன்றியாம் వందోం ఇరంగేలో రెంబావాయ్. ఇంతకు ముందు పాసురంలో గోదాదేవి, శత్రువులందరూ నిన్నాశ్రయించి అభయం కోసం వచ్చారు, మేము ఏమీ ఆశించకుండానే నీకు మంగళం పాడి నీ పాదాల దగ్గర చేరడానికి వచ్చాము, నిన్ను వదలి ఉండలేనటువంటి తాపాన్ని భరించలేక వచ్చాము అని చెప్పింది కదా. ఇక్కడ మరి ఆ మంగళం పలకాలిగా, చెప్పి ఊరుకుంటే అయిపోతుందా? అందుకని ఇక్కడ మంగళం పలుకుతోంది. ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యాన్ని తాను ఆక్రమించి దేవతలను పీడించగా ఈ లోకాన్నంతటినీ వాడి వద్ద నుండి దానం పట్టి పాదములతో కొలిచిన మీ దివ్య పాదారవిందములకు మంగళము. ఆ పాదాలు ఎంతవండి? మామూలుగా భూమండలాన్ని, పైలోకాలని అన్నింటినీ కూడా ఒక్కసారిగా కొలిచాయి. అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? తన పాదాలతో కలవగలిగినటువంటి స్థితి ఎందుకు వచ్చిందంటే, తనది కాని రాజ్యాన్ని ఆక్రమించిన బలిచక్రవర్తి ఆక్రమించి ఊరుకోకుండా దేవతలందరినీ బాధిస్తూ ఉంటే, వాడు ఆక్రమించిన తనది కాని లోకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా అతడి నుంచి దానంగా స్వీకరించాడు. ఇక్కడ మనం గమనించాలి, బలిచక్రవర్తి రాజ్యం పాతాళం, ఈయన ఆక్రమించింది దేవతల రాజ్యం భూలోకం. స్వామి 3 అడుగులు అడిగి ఒక అడుగుతో భూమినంతా కొలిచాడు, మరి ఒక పాదంతో పైలోకాలన్నీ కొలిచాడు. మూడో పాదం ఎక్కడ పెట్టను అని అడిగితే బలిచక్రవర్తి తన శిరస్సు మీద పెట్టమన్నాడు. ఈ కొలిచినది బలిచక్రవర్తిది కానటువంటి లోకాలనే కానీ బలికి సంబంధించిన పాతాళ లోకంలో పాదం పెట్టాడా? లేదు. ఎవరికి చెందింది వాళ్ళకి వాళ్ళ దగ్గరే ఉంచాలి. వాళ్ళది కానిది ఎవరైతే తీసుకున్నారో ఆ తీసుకున్న సందర్భంలో వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని అసలు ఎవరిదో వారికి తిరిగి ఇవ్వాలి. ఇది అక్కడ కనపడేటటువంటి న్యాయం. బలిచక్రవర్తి తన భక్తుడు గనక అతణ్ణి సంహరించలేదు. అతడు ఇంద్రుడి పట్ల తప్పు చేశాడు గనక ఇంద్రుడి రాజ్యాన్ని ఇంద్రుడికి తిరిగి ఇప్పించటం మాత్రమే ఈయన చేసినటువంటి పని. ఆ విధంగా ధర్మాన్ని నిలబెట్టడం కోసం బలిచక్రవర్తి దగ్గర 3 అడుగులు యాచించి వాటితో అన్ని లోకాలు కొలిచినటువంటి నీ పాదాలకి శుభమగుగాక. ఆయన పాదాలకు శుభమైనంతకాలం పరుల యొక్క రాజ్యాన్ని కానీ సంపదల్ని కానీ ఆక్రమించినటువంటి వారికి క్షేమం ఉండదు. ఆ పాదాలు వారిని అణగదొక్కడం జరుగుతుంది. అందువల్ల ఆ పాదాలు నిరంతరం శుభంగా ఉండాలి. అలాగే రావణుడు సీతాదేవిని అపహరించుకుని పోతే ఆ రావణుడుండే లంక దాకా వెళ్ళి అక్కడున్నటువంటి అందమైన భవనాలు, కోటలు మొదలైనటువంటి వాటితో మెరిసిపోతూ ఉన్న లంకలో ఉన్న రాక్షసులని సంహరించినటువంటి నీ బాహు పరాక్రమానికి నమస్కారం. శుభం, నీ బాహు పరాక్రమానికి మంగళము. అక్కడ పాదాలకి మంగళం, ఇక్కడ చేతులకి మంగళం. నిజానికి ఇక్కడ కూడా పాదాలు చాలా గొప్పవే. ఎక్కడి నుంచి అయోధ్య నుండి లంకానగరం దాకా పాదచారిగానే నడిచాడు రాముడు. కానీ ఈ పాదచారిగా నడిచి ఊరుకున్నాడా? తన బాహుపరాక్రమంతో రాక్షసులందరినీ సంహరించాడు. పాదాలతో నడవడం మాత్రమే చేశాడు, సంహారం చేతులతో చేశాడు. ఆయన విల్లమ్ములు తీసుకుని మరీ అరణ్యవాసానికి బయలుదేరాడు. ఆ విల్లమ్ములతోనే యుద్ధం చేసి రాక్షసులందరినీ సంహరించాడు. కనుక అటువంటి నీ బాహుపరాక్రమానికి మంగళము. ఆయన బాహుపరాక్రమం అట్లా శుభంగా ఉంటేనే లోకంలో ఇతరుల యొక్క భార్యలని కానీ సంపదలని కానీ హరించినటువంటి వారిని సంహరించే రాముడి యొక్క బాహుపరాక్రమం బాగున్నప్పుడే ఈ అక్రమమైనటువంటి అధర్మమైనటువంటి పనులు చేసేటటువంటి వారు సందేహించి కాస్త కాకపోతే కాస్త వెనకాడతారు. లేదు వెనకాడలేదా వారిని సంహరించటానికి ఈయన సిద్ధంగా ఉండనే ఉంటాడు. ఈ భుజబలంతో వారి యొక్క పరాక్రమాన్ని జయించి వారి పీచ మడచడం జరుగుతుంది. శ్రీకృష్ణుడి రక్షణ కోసం అడ్డంగా పెట్టిన బండిని ఆవేశించినటువంటి రాక్షసుణ్ణి చంపడానికి ఆ బండికి తగిలేట్టుగా అలా కాలు చాచినటువంటి నీ అప్రతిమానమైన కీర్తికి మంగళం. శకటాసురుడు ఎలా వచ్చాడు? బండిలాగా రాలా, అక్కడే ఉన్నటువంటి బండిని ఆవేశించాడు. ఎవరూ నడపకుండానే ఆ బండి ఆ గోకులంలో తిరుగుతూ ఉంటే అనుమానం వచ్చేది కదా అందరికీ. అట్లా రాలేదు, అక్కడ ఉన్నటువంటి బండిని ఆయన ఆవేశించాడు. దాంతో ఆ సంగతి తెలిసి పాలు తాగుతూ తాగుతూ అలా ఒక కాలు అలా జరిపాడు. ఆ జరిపితే వెళ్ళి ఆ కాలు వెళ్ళి బండికి తగిలింది. ఆ తగలటంతో అది ఎక్కడికో వెళ్ళి ముక్కలు ముక్కలై బండిని ఆవేశించి ఉన్నటువంటి ఆ రాక్షసుడుతో పాటుగా బండి కూడా ముక్కలయ్యింది. అటువంటి నీ కీర్తికి మంగళము. వత్సాని ఆవేశించి ఉన్నటువంటి రాక్షసుణ్ణి సంహరించటానికి మరి ఒక రాక్షసుడు వెలగ చెట్టును ఆవేశించి ఉంటే ఈ రెండింటినీ ఒక్క దెబ్బతోనే నశింపచేయడం కోసం ఒక ప్రణాళిక వేశాడు కృష్ణుడు. అంటే ఈ వత్సాసురుణ్ణి పట్టుకున్నాడు. అంటే వత్సను ఆవేశించినటువంటి, అంటే వత్సము అంటే ఆవుదూడ, ఆవుదూడను ఆవేశించి ఉన్నటువంటి ఆ రాక్షసుణ్ణి చేత్తో పట్టుకుని గిర గిర గిరా తిప్పి ఆ వెలగ చెట్టు కేసి కొట్టాడు. దాంతో ఈ ఆవుదూడ రూపంలో ఉన్న రాక్షసుడు, వెలగ చెట్టు రూపంలో ఉన్నటువంటి రాక్షసుడు ఇద్దరూ ఒక్కసారిగా నశించటం జరిగింది. అదే అంటారు కదా, ఒక దెబ్బకి రెండు పిట్టలు అని మనకు ఒక మాట ఉంది. ఏకక్రియా ద్వ్యర్థికరి, ఒక్క పని చేస్తే రెండు ఫలితాలు రావాలి అని. ఆ విధంగా చేయడానికి ఈయన ఏం చేశాడు, సరిగ్గా ఆ తిప్పేటటువంటి వేగానికి ఆ వత్సాసురుడిలో ప్రాణాలన్నీ కడబట్టేట్టుగా తిప్పాలి, నేరుగా వెళ్ళి అనుకున్నటువంటి చెట్టుకు తగలాలి. కనుక ఒక కాలు ముందుకి ఒక కాలు వెనక్కి ఇలా నిలబెట్టి ఆ తనని తాను సరిగ్గా ఊంచుకుని, అంటే ఊనికతో ఉండటానికి, నిలబడి స్థిరంగా ఉండడానికి తగినట్టుగా పాదాలు నేల మీద గట్టిగా ఊంచి పెట్టాడు కదా, అటువంటి నీ పాదాలకి మంగళం. పాదాలు గనక స్థిరంగా లేకపోతే కదిలిస్తాడు, కదిలితే అనుకున్నటువంటి లక్ష్యానికి ఆ చేత్తో వేసినటువంటిది వెళ్ళి తగిలే అవకాశం ఉండదు గనక అటువంటి నీ పాదాలకి మంగళం కలుగుగాక. ఆ విసిరేటప్పుడు ఆ కదలకుండా చెదరకుండా స్థిరంగా ఉన్నటువంటి పాదాలు. ఇంద్రుడు తనకి యాగం చెయ్యకుండా పర్వతాన్ని పూజింపచేశాడు కృష్ణుడు అన్న కోపంతో రాళ్లవాన కురిస్తే గోవులు, గోపబాలురు, గోపికలు, గోపకులు వీరెవ్వరికీ కూడా బాధ కలగకుండా గోవర్ధన పర్వతాన్ని గొడుగులాగా ఎత్తి పట్టినటువంటి నీ వాత్సల్యానికి మంగళం. వాత్సల్యము అంటే పెద్దలకు పిల్లల మీద ఉండేటటువంటి ప్రేమ వాత్సల్యం. కృష్ణుడు పిల్లవాడే కదండి, 7 ఏళ్ళు కూడా లేవు. అయితే ఆకృతిలో లౌకికంగా ఈ అవతారం ధరించినప్పుడు 7 ఏళ్లే కానీ ఆయన ఎంతటివాడు? ఆ సంగతి అక్కడున్న వాళ్ళందరికీ, ఆ బృందావనంలో ఉన్న వాళ్ళందరికీ బాగానే తెలుసు కదా, అందరికీ అనుభవంలో ఉన్నదే కదా. అటువంటి శ్రీకృష్ణుడు బృందావనంలో ఉన్నటువంటి వాళ్ళందరి మీద కూడా వాత్సల్యంతో కొండని గొడుగుగా పట్టి రాళ్ల వాన నుండి వాళ్ళని రక్షించటం జరిగింది. అటువంటి నీ వాత్సల్యానికి మంగళము. అంటే ఎప్పుడూ అందరి మీద నువ్వు అటువంటి ప్రేమని చూపించదవుగాక. పెద్దలు పిల్లల పట్ల చూపించే ప్రేమ ఎలా ఉంటుంది? పెద్దలు పిల్లల పట్ల చూపించే ప్రేమ అంటే వాళ్ళు తప్పులు చేసినా పట్టించుకోరండి. ఒక మాటకు ఒక మాట మాట్లాడినా పెద్దగా దాని గురించి ఆలోచించరు. మాటలు ముద్ద మాటలు వచ్చి సరిగ్గా మాట్లాడలేదు అనుకుంటారే తప్ప తప్పుగా మాట్లాడారు అని అనుకోరు కదా. తెలిసి మాట్లాడితే ముద్దు మాటలు, తెలియకుండా చిన్నతనంలో మాట్లాడితే ముద్దు మాటలు. అటువంటి ముద్దు మాటలు మాట్లాడుతున్నందుకు మాట్లాడేటటువంటి వారి పట్ల పెద్దలకి ఎటువంటి వాత్సల్యం ఉంటుందో అటువంటి వాత్సల్యం నీకుంది కదా. నిరంతరం అది నీ దగ్గర ఉంటే నీకు అది క్షేమంగా ఉన్నప్పుడు మా మీద ప్రసరింపచేస్తావు గనక నీ వాత్సల్యానికి మంగళం. శత్రువులని సమూలంగా పెకలించి విజయాన్ని తెచ్చిపెట్టేటటువంటి నీ హస్తంలో ఉన్న వేలాయుధానికి మంగళం. శత్రువులని సంహరించేటటువంటి ఆయుధం ఒకటి అటు నందుడు ఇటు ఈయన వీరి చేతుల్లో ఉంటాయి అని చెప్తారు. అంటే బల్లెంలాగా ఉండేటటువంటి ఒక ఆయుధం శత్రువులని సంహరించగలది. అంటే ఈ రూపంలో ఇది వేలాయుధం. మిగిలినటువంటి రూపాలలో అంటే ఈ అవతారం ఎత్తక ముందు ఆయనకున్నటువంటిది శంఖము చక్రము ఇత్యాదివి. అటువంటివి ఏవైతే నీ ఆయుధాలు ఉన్నాయో శత్రువులను సంహరించే ఆయుధాలు, అటువంటి ఈ అవతారంలో ఉండే వేలాయుధానికి మంగళము. శత్రు సంహారం జరగాలంటే ఆ వేలాయుధం చక్కగా ఉండాలి. ఆ వేలాయుధం శుభంగా క్షేమంగా ఉంటే మాకు క్షేమం కలుగుతుంది గనక ఆ వేలాయుధానికి మంగళము. నీ వీర చరిత్రని కీర్తించి పర అనేటటువంటి వ్రత సాధనాన్ని పొందడానికి నీ దగ్గరికి వచ్చాం, మమ్మల్ని అనుగ్రహించు. ఇక్కడ ఏది ఆశించకుండా వచ్చామన్నారు కదా, పర అనేటటువంటి వ్రతానికి ఉపయోగపడే వస్తువుని ఆశిస్తున్నామని చెప్పడంలో ఉద్దేశం ఏమిటి? వ్రతం దేనికోసం? వ్రతం కూడా కృష్ణుణ్ణి పొందడానికే గనక ఆ వ్రతం నీ కోసం చేస్తున్నాం. వ్రతానికి కావలసినటువంటి ఒక పరికరం నీ దగ్గర మాత్రమే మాకు లభ్యమవుతుంది గనక నీకోసం చేసే ఈ వ్రతంలో మాకు ఉపకరించేటటువంటి పరికరం నువ్వు మాకు అనుగ్రహించాలి అని చెప్పి నిన్ను సమీపించి మేము నీ దగ్గరకు వచ్చాము, మమ్మల్ని అనుగ్రహించు. ఇంతకన్నా మేమేం కోరలేదు, మాకేం అభయం ఇవ్వమని లేదు, ఇంకేవో కావాలని కానీ భౌతికమైన పారలౌకికమైన కోరికలు ఏవీ మేము కోరలేదు. నీకోసం చేసే వ్రతానికి కావలసిన పర అనేటటువంటి సాధనాన్ని మాకు ఇవ్వమని అడగడానికి వచ్చాం గనక మమ్మల్ని అనుగ్రహించవలసింది. మేము ఈ వ్రతం ఎందుకు చేస్తున్నామంటే మేం చేసే వ్రతం వల్ల లోకాలకి క్షేమం కలుగుతుంది. ప్రతి పాసురంలోనూ చివర చెప్పేది అదే కదా, మేం చేసే ఈ సిరి నోము వల్ల, అంటే ఈ శ్రీ వ్రతం వల్ల లోకాలకి మంగళం కలుగుతుంది అని చెబుతూ, నీది జగన్మంగళమే, నువ్వు కోరేది లోక కళ్యాణమే, మేము కోరుకుంటున్నది లోక కళ్యాణమే, నువ్వు చేసే పనిలోనే మా ఫలితం కూడా కలిసి ఉంది కనుక మమ్మల్ని అనుగ్రహించవలసింది అని ఈ పాసురంలో గోదాదేవి ప్రార్థన చేస్తూ ఉంది.
స్వోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశా కించన త్రాణబద్ధకంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. నిత్యభూషా నిగమశిరసా నిస్సమోత్తుంగవార్తాః కాంతో యస్యాః కచ విలిలుతైః కాముకో మాల్యరత్నైః సూక్త్యా యస్యా శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషా దేవీ సకలజననీ సించతాం మా పంపాంగైః. మాతా చేత్తులసీ పితా యది తవ శ్రీవిష్ణుచిత్తో మహాన్ భ్రాతా చేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామా యది జ్ఞాతారస్తనయాస్త్వదుక్తి సరసస్తన్యేన సంవర్ధితాః గోదాదేవి కథం త్వమన్యమనిశం సాధారణ శ్రీరసీ.
స్వస్తి.